Praise the Lord. అందరికీ ముందుగా హ్యాపీ christmas, christmas శుభాకాంక్షలు. ఆ హల్లెలూయా, ఆ కరుణామయుడు యేసుక్రీస్తు మహిమల గురించి, ఆయన కనబరిచిన అద్భుత విషయాల గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. కాబట్టి ఆయన నిజ జీవితంలో జరిగిన ఒక సంఘటనను తెలుసుకొని వీడియోని స్టార్ట్ చేద్దాం. పూర్వము యేసు ప్రభువు పెరిగిన నజరేతు అనే ప్రాంతంలో ఒక వేశ్య అందరినీ వ్యభిచారానికి గురి చేస్తుందని ఆమెను బయటకు ఈడ్చుకొచ్చి రాళ్లతో కొడుతున్నారు ఆ ఊరి ప్రజలు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువు అక్కడికి వచ్చి, సరే కొట్టండి, అందరినీ వ్యభిచారానికి గురి చేయడం ఆమె చేసిన తప్పే, కానీ మీలో ఏ తప్పు చేయని వారెవరో ముందు రాళ్ళేయండి అన్నాడు. ఎవరి తప్పులు వాళ్ళు ఆలోచించుకున్నారు. రాళ్ళన్నీ కింద పడ్డాయి. ఆ యువతి రక్షింపబడింది యేసుక్రీస్తు ప్రభువు చేత. అందరూ వెళ్ళిపోయిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువు ఆ యువతితో ఇలా అన్నాడట, అమ్మీ, నేను కూడా నీ మీద రాయి వేయజాలను అని. ఎంతటి మహానుభావుడో కదా. మతం ఏదైతేనేమి, దేశం ఏదైతేనేమండి, నీతి నేర్చుకోవడానికి. నీతి తప్పు చేయని వారు ఎవరూ ఉండరు ఈ భూప్రపంచం మీద. తిట్టి కొట్టి ఎవరిని మార్చలేము. ఆ యువతి తనంతట తాను చేసిన తప్పును తెలుసుకుని మానేసేలా చేశాడు ప్రభువు. హల్లెలూయా. ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన కనబరిచినవి ఎన్నో. ఆ కరుణామయుడు వెలసిన ప్రాంతమే ఈ కరుణగిరి మహాపుణ్యక్షేత్రం. కడప జిల్లా మైదుకూరు మండలం దగ్గర మాచుగారిపల్లెలో ఉంది ఈ ప్రదేశం. సుమారు రెండు వందల ఇరవై ఐదు మెట్లతో కొండపైన ఉన్నాడు ఆ కరుణామయుడు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఇక్కడ రూపుదిద్దుకుంది ఈ ప్రదేశం. ఇక్కడ యేసు ప్రభుల వారు మరణశిక్ష పొందిన దగ్గర నుంచి మరణాంతరం వరకు ప్రతి ఒక్కటి పద్నాలుగు స్థావరాలతో కళ్ళకు కట్టినట్లు చూపించారు. ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోలు ఇంకా మన ఛానల్లో ఎన్నో రాబోతున్నాయి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారనుకుంటున్నాను. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా దేవునికి స్తోత్రము పలుకుతూ let's begin our video.
హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవుని స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవుని స్తుతించెదము. Hi friends, welcome to Damaka Dastagiri channel. ఎప్పుడో చిన్నప్పుడు వింటుండే వాళ్ళం పాటలు. సో ఇలాంటి పాటలు చిన్నప్పుడు ఎప్పుడో వింటుండే వాళ్ళం అనమాట. చర్చిలలో అక్కడ అక్కడ పోయినప్పుడు ఎప్పుడన్నా వింటుండే పాటలు. సో ప్రస్తుతం మనం వచ్చేసేసి కడప జిల్లా మైదుకూరు మండలం మాచగారిపల్లి ఉన్నటువంటి కరుణగిరి పుణ్యక్షేత్రం దగ్గర ఉన్నామండి. సో జీవి సత్రం దగ్గర నుంచి మాచిగారిపల్లి అని చెప్పేసి ఊరు అనమాట ఇది. సో ఇక్కడ నుంచి మనం దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ అయితే నడుచుకుంటూ వెళ్ళాలా. సో అక్కడ కన కనబడుతుందా, కొండపైన ఉందన్నమాట. మనకు వచ్చేసి చర్చ్ అనమాట.
కరుణగిరి పుణ్యక్షేత్రం అండి. చాలా కొన్ని వేల లక్షల మంది ఇక్కడికి వస్తుంటారు. అలాగే మనకి ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెలలో ఇక్కడ తిరునాళ్ళలాగా జరుగుతుంటుంది అనమాట ఏసై దగ్గర. చాలా మహిమగల దేవుడు. సో ఈ రోజు అయితే మనం ఇది కవర్ చేయబోతున్నాం అబ్బా. సో మిగతా విషయాలు అక్కడికి వెళ్ళి మాట్లాడుకుందాం అండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చర్చి దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇప్పుడు లోపలికి వెళ్ళాలన్నమాట. సో దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ ఉందన్నమాట. మన రోడ్డు మీద ఇందాక చూపించుకున్నాం కదా బోర్డు, ఇక్కడ చర్చి దగ్గరికి వెళ్ళాలి. సో కొండ పైకి ఎక్కి వెళ్ళాలన్నమాట ఇప్పుడు మనము. సో అలాగే ఇక్కడ పద్నాలుగు ప్లేస్లు ఉన్నాయన్నమాట. సో ఒక్కొక్కటి దాని గురించి మనం చెప్పుకుంటూ వెళ్దాం, ఓకేనా. కమాన్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మరియమాత మంటపం అనమాట ఇది. ఇప్పుడు మనం ఇంకా వెళ్ళలేదు, ఇంకా పైకి ఎక్కెళ్ళాలన్నమాట. ఒక్కొక్క చోట మనకి యేసుప్రభు సిలువైన దగ్గర నుంచి ఆయన శిక్షకు గురవుతారు కదా, అక్కడ నుంచి ప్రతి ఒక్కటి పద్నాలుగు ప్లేసులు అనమాట. పద్నాలుగు ప్లేస్ అంటే ఆయన సిలువ వేయబడింది ఫస్ట్, మొదటిసారి సిలువ కింద పడింది, రెండోసారి, మూడోసారి, ప్రతి ఒక్కటి కూడా పద్నాలుగు ప్లేసులు అని చెప్పుకుంటారు ఇక్కడ. సో మనం కొండ ఎక్కి వెళ్ళాలి. రోడ్డు మార్గం కూడా బాగానే ఉందన్నమాట. సో బాగా నడుచుకుంటూనే వెళ్ళొచ్చు. ఇది వచ్చేసి మనకి మేరీమాత మంటపం అనమాట. చూడండి అంతా కూడా. సో మిగతా విషయాలు మనం కొండపైకి వెళ్తూ మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్. ఇటు దారి మధ్య వెళ్తా అంటే మాకు కనబట్టి ఇటు వచ్చినాము. ఇక్కడ చూడండి ఎంత బాగుందో, సూపర్ కదా. చూడండి గడ్డి మొత్తం చెట్లు మధ్య బట్టి చెట్టు చెట్టు చూడండి, సూపర్ బాబా. చూడండి ఎట్లా మొత్తం అంతా కూడా నారు మాదిరిగా పోసినారు ఇది గడ్డి. ఇక్కడ చూడండి, మాకు కొండ మీదకి వెళ్ళేటప్పుడు ఒక సిలువ కనిపించింది అనమాట. ఇక్కడ కొండ కిందనే మనకు ఒక చర్చ్ ఉంది. పొద్దున్నే మనకి ప్రార్థన అయిపోయిందంట, మళ్ళీ ఈవినింగ్ అంటున్నారు. ప్రస్తుతం అయితే క్లోజ్ చేసింది. ఇప్పుడు మనం కొండపైకి వెళ్ళాలి కదా, ఇక్కడ నుంచి ఇటు కొండపైకి వెళ్తుంది. అదంతా కూడా మనకి సిమెంట్ రోడ్డు ఉందన్నమాట. ఇక్కడ నుంచి కొండపైకి వెళ్తే అక్కడ కొండపైన ఎప్పటికీ ఓపెన్లో ఉంటుంది అనమాట. సో కొండపైన మనకి పద్నాలుగు ప్లేస్లు అని ఉన్నాయి. ఒక్కొక్క దాన్ని వివరించుకుని మనం వెళ్దాము, ఓకేనా. ఇక్కడ చూసినామంటే ఇక్కడ చూడండి, పరిశుద్ధ శిలువ మార్గము. మొదటిగా యేసునాథుడు మరణ తీర్పు పొందుట. ఇక్కడ చూడండి, మొదటిసారిగా సిలువను వేయుటకు మరణ తీర్పును పొందిన ప్లేసు అన్నమాట. సో ఆ విధంగా మనకి ఇక్కడ ఏర్పాటు చేసినారనమాట. ఇది మొదటి ప్లేసు. ఇంక ఇలా పోగా పోగా ముందుకు చాలా ఉన్నాయన్నమాట. కొండపైకి పోతా పోతా అవన్నీ కూడా మనం ఒక్కొక్క దాన్ని చూపించుకుంటూ వెళ్దాము.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకోండి, రెండో స్థలం అన్నమాట. యేసునాథుల వారు సిలువను మోయుట. ఆయన శిక్షకు గురైన దగ్గర నుంచి మొదటిసారి సిలువ సిలువను ఎత్తుకున్నప్పుడు అనమాట. ఇక్కడ చూసినామంటే ఒకసారి చూడండి, రెండవసారి సిలువను మోయుట అని ఉంది. ఇంకా పైకి పోగా పోగా మనకు చాలా ఉన్నాయన్నమాట. మొత్తం పద్నాలుగు ప్లేస్లు అని చెప్పుకున్నాం కదా మనము. సో ఈ పద్నాలుగు ప్లేస్లు అనమాట.
ఇక్కడ చూడండి, యేసునాథుడు మొదటిసారి సిలువ కింద పడుట. మొదటిసారిగా యేసు ప్రభుల వారు సిలువ కిందట పడుట. ఇక్కడ సిలువ సిలువ మోస్తూ మొదటిసారి కింద పడినగా ఇక్కడ గుర్తించి ఒకసారి ఇక్కడ పెట్టారనమాట. ఒకసారి చూడండి ఇలాగా.
ఇంకా చాలా ఉన్నాయి. ఇది మూడోది. అలాగే నాలుగవ స్థలము యేసునాథుడు తమ దివ్యమాతకు ఎదురుపడుట. దివ్యమాతకు ఎదురుపడుట. సో అప్పట్లో జరిగిన ప్రతి ఒక్క సంఘటనని సో మనకి ఇక్కడ సిలువ రూపంలో ఇక్కడ చిత్రీకరించినారనమాట. సో ఒకసారి చూడొచ్చు ఇదంతా కూడా. ఇంకా మనం ఇక్కడ నుంచి ఇట్లా పైకి పోవాలా, స్టెప్స్ కూడా ఉన్నాయి బాగా పైకి పోయేదానికి. సో ఒక్కొక్క దాన్ని చూపించుకుంటూ మాట్లాడుకుంటూ మనం వెళ్దాం, ఓకేనా? చలో. అలాగే చాలామందికి christmas christmas అంటుంటారు కానీ అసలు పేరు అది కాదంట. అలాగే చూసుకుంటే ఐదవ స్థలము యేసునాథుని సిలువ మోయుటకు సిరియేనియా సిమోను సహాయపడుట సహాయపడుట చూడండి ఒకసారి, సిరియేనియా సీమోను సహాయపడుట. ఇక్కడ చూడండి ఎంత బాగా అందంగా చెక్కినారో శిల్పము. ఐదవ స్థలం అన్నమాట ఇది. ఇంకా మనము పైకి పోవాలా, ఇంకా చాలా ఉన్నాయి. అలాగే ఇక్కడ చూసుకున్నామంటే యేసు ప్రభుల వారు సిలువ పైన ఉన్నటువంటి చూడండి ఎంత అందంగా ఉందో. బాబా సూపర్ కదా, సూపర్. సిలువ ఎందుకు వేసినారంటే యేసు ప్రభువు ఆయన దేవుని బిడ్డ అనమాట. అంటే దేవుని కార్యమును ఇక్కడ భూమి పైన చేయుటకు ఆయన వచ్చిన ఒక దేవదూత లాంటి వాడు, దేవుని బిడ్డ అనమాట. వచ్చినప్పుడు వాళ్ళు ఈ యోధులు అనేవాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ యోధులకు వాళ్ళ పుస్తకాల్లో వాళ్ళ దేవుడు వాళ్ళకు ముందే చెప్పినట్టు వాళ్ళు నమ్ముతుంటారు అనమాట. కానీ ఈ హీరోదు అనే ఒక రాజు ఉండేవాడు అనమాట ఆ ప్రాంతంలో. సో ఆ హీరోదు అనే ఆ ప్రాంతము, ఈ నజరేతు అనే ప్రాంతంలో హీరోదు అనే ఒక రాజు ఉండడం వల్ల ఆయనకేంటంటే ఈ యేసునాథుడు అనేవాడు పుట్టినప్పుడే చంపాలనుకుంటాడు. అంటే ఆయన ఏంటంటే ఒక చెడ్డ రాజు అనమాట. అంటే ఎప్పటికీ నేనే రాజుగా ఉండాలి, నన్ను మించిన వాడు లేడు అన్నట్లుగా ఆయన ప్రవర్తించేవాడు అనమాట. ఈయన పుట్టినప్పుడు ఈయన బెత్లహేంలో పుడతాడు అనమాట. బెత్లహేంలో పుట్టినప్పుడు ఆయన చంపాలనుకుంటాడు. దాని తర్వాత వీళ్ళు వీళ్ళు ఉంటారనమాట, కొంతమంది జ్ఞానులు ఉంటారు, వాళ్ళు కాపాడుతారనమాట. దేవదూతలు వచ్చి వేరే చోటుకి తీసుకుని వెళ్ళగానే అక్కడ తీసుకుని వల్ల ఆయన కాపాడబడతాడు. తర్వాత ఈ హీరోదు అనే రాజు కూడా చనిపోతాడు అనమాట. చనిపోయిన తర్వాత ఆయన మళ్ళీ నజరేతుకు వచ్చేసి అక్కడే పెరిగి చేయడం జరుగుతుంటుంది. కానీ ఈ రోమన్స్ ఉండేవాళ్ళు అప్పట్లో. రోమన్స్ ఉండడం వల్ల వాళ్ళకి ఈయన రాజు కొంతమంది ఒప్పుకుంటారు, కొంతమంది ఒప్పుకోరు ఈయన రాజుగా. అంటే మా కోసం ఒక ప్రభువు వస్తాడని వాళ్ళు నమ్ముతుంటారు. కానీ కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మకపోవడం వల్ల ఈయన చనిపోయిన వాళ్ళని బ్రతికించడము, కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు తెప్పించడము, ఇలా ఆయన సువార్త ప్రకటించడము, ఇలా చేయడం కొంతమందికి నచ్చదు. నచ్చకపోయేసరికి ఈయన మీద లేనిపోని చాడీలు అని చెప్పేసేసి ఈయనకు సిలువ వేయిస్తారనమాట. ఆ విధంగా ఆయన సిలువ వేయబడతారు యేసు ప్రభుల వారు. ఆరవ స్థలము వెరోనికమ్మ యేసునాథుని ముఖమును తుడుచుట.
కొండ పైన ఉందబ్బా అన్నో చూడండి, కొండ పైన ఉందన్నమాట. మనం ఒక్కొక్క మెట్లు ఎక్కే కొద్దీ ఇక్కడ ఒక్కొక్క స్థలం గురించి వివరించుకుంటూ చెప్పినారనమాట. ఇది వచ్చేసేసి ఏడవ స్థలము, యేసునాథుడు రెండవసారి సిలువ క్రింద పడుట. మొదటిసారి అక్కడ పడినట్టు చూపించినాం కదా, ఇక్కడ యేసునాథుల వారు రెండవసారి సిలువ క్రింద పడుట. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి వచ్చినాం మనం కింద అన్నమాట. ఇంకా ఇట్లా పోయే కొద్దీ ఇట్లా పైకి పోతుంది. ఇక్కడ చూడండి, పై చాలా పైకి పోవాలా, మెట్లు అయితే ఉన్నాయి, స్టెప్స్ అయితే ఉన్నాయి. ఈమె తండ్రి వారు వచ్చేసి మరియమ్మ, యోసేపు తండ్రి యోసేపు తండ్రి మరియమ్మ. ఎనిమిదవ స్థలము యేసునాథుడు పుణ్యస్త్రీలకు ఊరట చెప్పుట. ఎనిమిదవ స్థలం అన్నమాట, సిలువను మోస్తూ పుణ్యస్త్రీలకు ఊరట చెప్పుట. యేసునాథుల వారు ఎందుకు సిలువ వేసినారనేది కూడా మనం మాట్లాడుకుందాం ఇప్పుడు. అలాగే ఇక్కడ చూసినామంటే తొమ్మిదవ స్థలము, యేసునాథుడు మూడవసారి సిలువ క్రింద పడుట. మూడవసారి సిలువ క్రింద పడినారనమాట. ఇక్కడ చూడండి, కింద పడిపోయినారు, సిలువ మోస్తూ మోస్తూ అలాగే కింద పడిపోయినారు అనమాట. అలాగే ఇక్కడ నుంచి కింద నుంచి పైనుంచి చూస్తే లొకేషన్ అనేది అదుర్స్ అనమాట. అబ్బబ్బా ఏముంది, ఒకసారి చూపండి, మీకు బ్యాక్ కెమెరాతో చూపిస్తాను నేను. ఇక్కడ చూడండి, పైనుంచి మనకి చూస్తా అంటే ఎట్లుందో కింద. ఇంకా పైకి పోవాలి మనము, ఇట్లా ఇంకా పైకి పోవాలన్నమాట. పైకి పోతా మాట్లాడుకుందాం. అలాగే ఇక్కడ చూసుకున్నామంటే పదవ స్థలము యేసునాథుని వస్త్రములను ఒలుచుట. ఇంకా మొత్తం వస్త్రములను మనకి తొలగించేసి మళ్ళీ సిలువ మోయించేసి సిలువ పైన ఆయనకి చీలలు కొట్టేసేసి సిలువ మీద కూర్చోబెడతారు కదా, సో ఆ ప్రదేశం అన్నమాట ఇది. సో అలాగే అప్పుడు అలా జరిగేదని చెప్పేసి ప్రతి ఒక్కటి చిత్రీకరించినారనమాట ఇక్కడ. అలాగే ఇక్కడ పదకొండవ స్థలము యేసునాథుని సిలువ మీద కొట్టుట. ఇక్కడ చూడండి, వస్త్రములు తొలగించి యేసునాథుని సిలువ మీద కొట్టుట. అక్కడ మనకి పదవ స్థలంలో వస్త్రము తొలగించని ఉన్నాం కదా, ఇక్కడ పదకొండవ స్థలంలో యేసునాథుని సిలువ మీద కొట్టుట అని చెప్పేసి ఉంది చూడండి. ఇంకా మనకి మూడు ప్లేసులు ఉన్నాయన్నమాట. ఇక్కడ మనం ఇప్పటికే చాలా పైకి అయితే వచ్చేసినాము చూడండి. బా ప్లేస్ అయితే అవసరంగా ఉందబ్బా, వండర్ఫుల్, మామూలుగా లేదు. యేసుప్రభుల వారి తల్లి పేరు మరియమ్మ అన్నమాట. మరియా మరియా మరియమ్మ అని చెప్పేసి మనకి చాలామంది పిలుస్తుంటారు. కానీ మరియా, ఆవిడ పేరు వచ్చేసి మరియా. ఈవిడ ఏంటంటే ఆవిడ యాదృచ్ఛికంగా దేవుడి కృప కలిగిన ఒక అమ్మాయి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈవిడ గర్భం అనేది పెళ్లి కాకముందే గర్భాన్ని దాలుస్తుంది అనమాట. వివాహం అంటే యోసేపును వివాహం చేసుకోవడానికి మునిపే ఈవిడ ఒక దేవదూత వచ్చేసేసి, మరియా ఇట్లా నీకు లోక రక్షకుడు నీ గర్భాన పడబోతున్నాడు, అతను ప్రభువుగా ప్రకటించండి, అతనికి పుట్టిన తర్వాత పేరు యేసు అని పేరు పెట్టండి అని చెప్పేసి దేవదూత కలలో కనిపించగానే దేవుని ఆజ్ఞ మేరకు మరియమ్మ అట్లే చేస్తుంది అనమాట. సో అట్లే చేసేసేసి యేసు ప్రభువుకి జన్మనిస్తుంది. అంటే పెళ్ళి కాకముందే స్వచ్ఛంగా ఆమె యేసు ప్రభువుకి జన్మనిస్తుంది అనమాట. యేసు ప్రభు పుట్టినప్పుడు చంపడానికి చాలా పన్నాగాలు జరుగుతాయి, చాలామంది చెడ్డరాజు అని చెప్పుకున్నాం కదా, అలా ఆయన చాలా ఇబ్బందులు పడతాడనమాట. చిన్నప్పటి నుంచి ఎన్నో సాహసాలు చేస్తూ ఆయన చివరికి ఈ రోమన్స్ వాళ్ళ చేతిలో సిలువ వేయబడి ఆయన చనిపోయి మళ్ళీ బ్రతుకుతారు యేసు ప్రభుల వారు. ఇది వచ్చేసి మనకి ఇక్కడ చూడండి పన్నెండవ స్థలం అనమాట. పన్నెండవ స్థలము యేసునాథుడు సిలువ మీద మృతి చెందుట. ఇక్కడ చూడండి, చూపిస్తాను మీకు. ఇక్కడ కనబడుతుందా? పన్నెండవ స్థలము యేసునాథుడు సిలువ మీద మృతి చెందుట. ఇంకా ఉంది, ఇంకా అట్లా పోవాలా మనం, పైకి పోవాలా. పైకి పోయి ఇంకా మనం మాట్లాడుకుందాం. ఆల్మోస్ట్ అయితే వచ్చేసినాం మనము, ఇంకా పైన ఉందన్నమాట. పైకి వెళ్ళేసి మనం మిగతా విషయాలు మాట్లాడుకుందాం. ఈ ప్రదేశము ఎవరు కట్టించినారు, ఎట్లా అభివృద్ధి చెందింది, ఏంటి అని చెప్పేసి మనం ప్రతి ఒక్కటి పైకి వెళ్ళి మనం ఇంకా కూర్చొని తాపిగా తీరిగ్గా మాట్లాడుకుందాం. అలాగే పదమూడవ స్థలం దగ్గరికి అయితే వచ్చేసినాం అబ్బాయి. ఇప్పుడు మనము పదమూడవ స్థలము దగ్గర నుంచి చూపిస్తాను మీకు నేను. పదమూడవ స్థలము యేసునాథుని సిలువ నుండి దించి మరియ తల్లి ఒడిలో ఉంచుట. చూడండి, సిలువ నుండి దించినారనమాట. ఇందాక చెప్పుకున్నాం కదా మరియమ్మ అని చెప్పేసి, మరియ ఆవిడ చూడండి బాధపడుతుంది. పద్నాలుగు స్థలం లాస్ట్ అనమాట, పైన ఉంది, అక్కడికి కూడా వెళ్దాం. స్థలం దగ్గరికి వచ్చేసినాం అబ్బా. ఇక్కడ చూడండి, పద్నాలుగవ స్థలము యేసునాథుని శరీరమును సమాధిలో ఉంచుట. ఒకసారి బ్యాక్ కెమెరాతో చూపిస్తాం మీకు. చూడండి, యేసునాథి శరీరమును సమాధిలో ఉంచుట. సో ఆయన సిలువ పైన మృతి చెందిన తర్వాత యేసునాథ శరీరమును సమాధిలో ఉంచుట. పద్నాలుగు మనం కింద చెప్పుకున్నాం కదా మొత్తము. మొత్తానికి ఒక్కొక్కటి వివరించుకుంటూ పైకల్లా అయితే వచ్చేసినాం మనము. సో ఏసు యేసునాథుల వారు సిలువ వేయబడిన దగ్గర నుంచి ఆయన మరణ శిక్ష తీర్పు పొందిన దగ్గర నుంచి ఒక్కొక్కటి మనం వివరించుకొచ్చినాం కదా. సో ఇప్పుడు పైకి అయితే వచ్చేసినాం అనమాట. సో ఇక్కడ అసలైన మనకి ఒక సిలువను పెట్టేశారు ఇక్కడ. సో మనము పైకి వచ్చేసాం. ఇప్పుడు ఒకసారి మీకు చూపిస్తాం చూడండి. సో అక్కడ నుంచి ఇక్కడికి వచ్చామన్నమాట మనం. అయితే మొత్తం మనకు కూడా ఇక్కడ తాపలు మెట్లు అయితే బాగా పెట్టారు, స్టెప్స్. ఇక్కడ చూడండి, సో లోపలికి వెళ్ళేసి మనము స్వామివారిని దర్శించుకుందాం. ఫ్రెండ్స్, మనం వచ్చానికి చాలా టైం అయితే పట్టిందబ్బా. సో క్లోజ్ చేసినారు, కానీ ఇక్కడ పైన ఇలా ఉన్నారనమాట. సో ఆల్మోస్ట్ మనం దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ చూడండి, కాకపోతే కొంచెం గేట్ ఒక్కటే అడ్డం ఉంది మనకు చూసేదానికి అంతే. ఫాదరు కిందికి వెళ్ళిపోయినారంట. ఇక్కడ చూడండి, ఇదన్నమాట ప్లేస్ వచ్చేసి మనకు కరుణగిరి పుణ్యక్షేత్రం అన్నమాట. ఇక్కడ చర్చు కొండపైన ఉందన్నమాట. దాదాపు two zero five two twenty five mets ఉన్నాయన్నమాట మొత్తం స్టెప్స్ అన్నీ కూడా. అవన్నీ ఎక్కుకుంటూ రావాలి. సో కొండ పైకి అయితే వచ్చేసినాం మనము. ఇక్కడ చూడండి, చాలా చక్కగా యేసు ప్రభుల వారు శిలువ పైన ఉన్నట్టుగా ఎంత బాగా చెక్కినారు కదా. ఫ్రెండ్స్, పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఇక్కడ కింద మనకి చర్చి నిర్మించినారని చెప్పినాం కదా, ఆ చర్చి అనమాట ఇది. సో ఇప్పుడు ఓపెన్ చేసి ఉంది, లోపలికి వెళ్దాం. డెవలప్మెంట్ చేసి అది చేసినారనమాట. వావ్, బా బా బా, ప్రైజ్ the lord. ఎంత అద్భుతంగా ఉంది కదా. బాలయేసు గారు, బాలయేసు మరియమ్మ గారు, యేసు ప్రభు, my God at my lord. శిలువ పైన యేసు ప్రభు ఎంత చక్కగా ఉంది కదా. ఇక్కడ చూడండి, ప్రార్థన చేసుకునేదానికి, సువార్త చెప్పుకునేదానికి క్యాండిల్స్ వెలిగించినారు. బాలయేసు మరియమ్మ, బాలయేసు మరియమ్మ, సూపర్ కదా. చూసానికి రెండు కళ్ళు చాలాన్నాయి. ఇక్కడ యోసేపు గారు, తండ్రి యోసేపు, బాలయేసు. ఫస్ట్ క్లోజ్ చేస్తున్నది, క్లోజ్ చేసినది మేమైతే కొంచెం ఫీల్ అయినాం, ఆ చర్చి చూపించింటే లోపల ఇంకా బాగుండని చెప్పేసి. ఇందాక మనం చూసింది కొండపైన అనమాట. కొండపైన అక్కడ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మండపం మాదిరి చేసి నిర్మించినారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరు ప్రాంతంలో ఇక్కడ చర్చి నిర్మించినారు అనమాట. దాని తర్వాత కొంచెం డెవలప్మెంట్ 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 చేసుకుంటూ ఇక్కడికి వచ్చింది అనమాట. ఇలా ఇప్పుడైతే చాలా బాగుంది అబ్బా. ఇక్కడ చూడండి ఎంత బాగుందో.
అలాగే యేసు ప్రభుల వారు మరణించిన రోజు శుక్రవారం అన్నమాట, అంటే ఫ్రైడే రోజు. అందుకే యేసు ప్రభుల వారు చనిపోయిన రోజును గుడ్ ఫ్రైడే అని పిలుచుకుంటారు. ఈయన చనిపోయి మూడు రోజుల తర్వాత తిరిగి మళ్ళీ బ్రతికినారనమాట. అంటే మృత్యువును జయించేసి తిరిగి మళ్ళీ బ్రతుకుతారు. సో ఆయన బ్రతికిన రోజు ఆదివారం ఈస్టర్ అని పిలుచుకుంటారు అనమాట. సో అందుకే మనకి మూడు ఉంటాయి. ఆయన పుట్టినరోజు christmas గా పిలుచుకుంటారు, చనిపోయిన రోజు గుడ్ ఫ్రైడేగా పిలుచుకుంటారు, మళ్ళీ చనిపోయి తిరిగి బతికొచ్చిన రోజును ఈస్టర్గా పిలుచుకుంటారు అనమాట. సో ఆ మూడు రోజులు మన క్రైస్తవులందరూ కూడా చాలా అద్భుతంగా పండుగ జరుపుకుంటారు. మెయిన్గా christmas అనేది ప్రపంచ దేశాలన్నింటిలో కూడా చాలా ఆనందంతో సంతోషకరంగా అందరూ కూడా బాగా సంతోషకరంగా జరుపుకుంటారు అనమాట. ఇంకా ఈ ప్లేస్కి వస్తే కనుక మనము అలాగే ఈ ప్రాంతం ఎలా అభివృద్ధి చెందిందని చెప్పేసి కొంచెం బ్రీఫ్గా మనం తెలుసుకుందాము. ఈ ప్రాంతం వచ్చేసి కడప పీఠాధిపతులు అరులయ్య బిషప్ తండ్రి రెవరెండ్ ఫాదర్ గారి ఆధ్వర్యంలో ఇది అనేది మనకి మొట్టమొదటిగా పంతొమ్మిది వందల ఎనభై మూడులో చిన్న చెక్క బొమ్మతో మనకి రూపుదిద్దుకుందన్నమాట. దాని తర్వాత మనకి కాలక్రమేణా పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మళ్ళీ తర్వాత కాంక్రీటుతో ఒక సిలువను తయారు చేసినారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఈ కొండపైన ఒక మంటపం నిర్మించినారనమాట. దాని తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరులో కింద మనకి చర్చ్ అనేది నిర్మించినారు. మనం కింద ఇందాక మాట్లాడుకున్నాం కదా, కింద ఆ చర్చ్ అనేది పంతొమ్మిది వందల తొంభై తొంభై ఆరులో చర్చ్ అని నిర్మించినారు. తర్వాత కాలక్రమేణా కొంచెం పునరుద్ధరణ చేసుకుంటూ అలాగే ఇక్కడ ఏప్రిల్ నెలలో తిరునాళ్ళు కూడా జరుగుతాయన్నమాట. ఈ కొండపైన చాలా అద్భుతంగా జరుగుతుంటాయి. సో ఎందుకంటే ఆ నెలలో ఇక్కడ ఇక్కడ ఇది అభివృద్ధి డెవలప్మెంట్ ఎక్కువగా జరిగిందని చెప్పేసి నిర్మించినారని చెప్పేసి చక్కగా చేస్తుంటారు అనమాట. సో ఇక్కడ వచ్చేసి చాలా మంది ఆ తిరునాళ్ళప్పుడు అయితే కొన్ని వేల మంది వస్తారంట, చాలా ఉంటుంది. వీలైతే అప్పుడు కూడా మనం కవర్ చేద్దాము. సో అదండి ఈ రోజు వీడియో. సో ఓకేనా. సో ఈ వీడియో మీకు సో ఈ రోజు వచ్చిందంటే మేము దాదాపు ఒక two to three days back మేము షూట్ చేసినాము. christmas రోజు ఇది రిలీజ్ అవుతుంది. సో ఓకేనా, అందరికీ హ్యాపీ christmas అబ్బా. ఓకేనా. So happy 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 Christmas అందరికీ. ఓకేనా. సో మరొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. లైక్ చేయండి అబ్బా, ఇలాంటి వీడియోస్ని లైక్ చేస్తేనే మరింత మందికి షేర్ అవుతాయి అనమాట. మనం చేసేది మంచి మంచి వీడియోస్. ఓకేనా. సో ఇవి ఇలాంటి వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. లైక్ చేసినారంటే ఎక్కువ మీరు ఎంత బాగా వీడియోని లైక్ చేస్తే అంత మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ మనం అన్ని కూడా ఇంకా ఎక్కువ మంది చూపిస్తుంది అనమాట. సో లైక్ ఒక్కటి కొట్టండి. సో కంటెంట్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నాను సార్. మరింత మందికి సో ఈ christmas రోజు మరింత మందికి వీడియోని ఎక్కువగా రీచ్ అయ్యేలాగా ఎక్కువ మందికి షేర్ చేయండి. ఓకేనా. సో మరిన్ని మంచి వీడియోతో ముందుకు వస్తాను. Until then bye.